ఎస్సీ షెడ్యూల్డ్ కులాల వర్గీకరణకు అనుకూలంగా సుప్రీంకోర్టు తొలి తీర్పు ప్రకటించడం పట్ల ఆళ్లగడ్డ పట్టణంలో mrps నాయకులు, కార్యకర్తలు, మాదిగల అందరూ కలిసి డప్పులు వాయిస్తూ బాణసంచా పేల్చి సంబరాలు చేసుకున్నారు. గురువారం మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి అనుబంధ సంఘాలైన ఎంఈఎఫ్, ఎంఎస్పీ, mrps నాయకులైన కేపీ ఓబులేస్ మాదిగ, బాల ఓబులేస్ మాదిగ, ఉద్యోగ సంఘాల mrps నాయకులు బ్రహ్మయ్య, బాలరాజు, తిరుపతయ్య మాదిగలు, నాగిపోగుల ఓబులేసు మాదిగ వారి ఆధ్వర్యంలో ఆళ్లగడ్డ పట్టణంలోని మార్కెట్ యార్డు నుంచి మాదిగ రిజర్వేషన్ పోరాట సమితి వ్యవస్థాపకులు మందకృష్ణ మాదిగ, ప్రధానమంత్రి నరేంద్ర మోదీ, కేంద్ర మంత్రులు, ఏపీ సీఎం చంద్రబాబు చిత్రపటాలకు పాలాభిషేకం చేసి పూలమాలతో స్వాగతం పలికారు.
చనిపోవడం జరిగింది. ఈరోజు మందకృష్ణ మాదిగ పోరాటం చేసి ఆయన నాయకత్వంలో ఈరోజు ఎస్సీ వర్గీకరణ సాధించుకోవడం జరిగింది. సుప్రీంకోర్టు జడ్జీలు కూడా వాళ్ళకు కూడా వాళ్ళ పాదాలకు వందనం తెలియజేస్తున్నాము. మాకు ఇప్పటికైనా ఎస్సీ వర్గీకరణ చేసినందుకు మేము వాళ్ళకు కృతజ్ఞతలు. మన ప్రజల, ఆంధ్రప్రదేశ్, మన నియోజకవర్గం ప్రజలు కూడా వాళ్ళకు కృతజ్ఞతలు చెప్పుకుంటున్నామని చెప్పి తెలియజేస్తున్నాము. కానీ ఈరోజు మరి మా నియోజకవర్గ ప్రజలు మాదిగలు 59 కులాలకు ఈరోజు న్యాయం జరిగింది. మరి డొక్కలైతేనేమి, మార్టిన్ అయితేనేమి, మాదిగలు ప్రతి ఒక్క 59 కులాలకు ఎస్సీ వర్గీకరణ న్యాయం జరిగిందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాం. ఆళ్లగడ్డ ప్రజలు ఎస్సీ వర్గీకరణ కోసం మా పెద్దాయన ఓబన్న మాదిగ కూడా చాలా కష్టపడి మరి ఇంతవరకు ఉద్యమం చేసడం జరిగింది. మేము సభాముఖంగా ఎస్సీ వర్గీకరణ సాధించినందుకు ప్రధానమంత్రికి, నారా చంద్రబాబు నాయుడుకి, మందకృష్ణ మాదిగకు పాదాభివందనాలు తెలియజేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాం.
పోరాటము ఈరోజు ఈ మందకృష్ణ మాదిగ గారి ఆధ్వర్యంలో ఎంతో కష్టంగా పోరాడి, అదేవిధంగానే ఈ ఏబిసిల వర్గీకరణ కోసమై ఎన్నో జాతీయ నాయకులు అయితేనేమి, మండల నాయకులు అయితేనేమి, కార్యకర్తలు అయితేనేమి, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరికి పేరు పేరున హృదయపూర్వక ధన్యవాదాలు తెలుపుకుంటూ ఈ యొక్క ఏబిసిల వర్గీకరణ జయప్రదం చేసుకోవడానికి అందరం కలిసికట్టుగా వచ్చి జయప్రదం చేసుకుంటున్నాము.
సార్ అయిపోతుంది సార్, మాట్లాడుతున్నాం ఉన్నాం అంబేద్కర్ బొమ్మ కాడ ఉన్నాం.
అదేవిధంగానే ఈ పోరాటాన్ని ఈరోజు జయప్రదం అందుకు ఈరోజు మనం అందరము ఒక పెద్ద గొప్ప పండగలాగా చేసుకోవాలని ఈ ఆనందాన్ని గొప్ప ఈ రోజు మనకు దేవుడైతే ఆనాడు శ్రీ బిఆర్ అంబేద్కర్ గారు ఆ రోజు మన వాళ్ళకి దేవుడు. ఆనందంగా ఉంది, గొప్పగా ఉంది. ఈ యొక్క ప్రదర్శన మనం అందరము భాగస్వాములమై అందరము ఏకమంత్రంగా అయి ఈ గొప్పగా.